హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మనం ఇంతవరకు అయితే తుఫాన్ ఎఫెక్ట్ అయిన నుంచి అయినప్పటి నుంచి ఇవాళ వరకు మనం తోటలో అయితే ఎటువంటి వేరే సమగ్ర చర్యలు అయితే తీసుకోలేదు. తుఫాన్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాడు ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు మనము మూడవ తారీఖు నాడు వచ్చేసి తోటకైతే ప్రజెంట్ అయితే మందు కొట్టడం అయితే జరుగుతుందండి. రాత్రి మళ్ళీ కొద్దిపాటిగా చినుకులు పడడం జరిగింది. యాక్చువల్లీ తడి కడదాం అనుకున్నా, బట్ నాకు తడి కట్టేటువంటి అవకాశమే లేదు. మళ్ళీ కొద్దిపాటిగా వర్షం వచ్చింది. సో ఈ వర్షం చినుకుల్లో మనకు కొద్దిపాటిగా ఒకసారి మనం మందు కొట్టుకున్నట్టయితే బాగుంటుందని చెప్పేసి కొట్టుకుంటున్నాను. అయితే కనుక ఎందుకు కొడుతున్నాను ఏంటి అని కనుక చూసుకున్నట్లయితే మొత్తం చెట్లన్నీ కూడా ఎక్కడికక్కడ మొత్తం వేర్లన్నీ కూడా కదిలిపోయి మొత్తం పండాకు సమస్య అనేది కనబడతా ఉంది. అండ్ తోటలో కనుక చూసుకున్నట్లయితే ఎదుగుదల లేదు. సో దానిగా నేను ప్రజెంట్ మళ్ళీ తీసుకునేది ఏంటంటే మన విశ్వ స్ప్రేయింగ్ని మరొకసారి స్ప్రే చేసుకుంటున్నాను అండి. సో విశ్వ, స్పాంటా అండ్ కొంచెం బూజులు కనబడుతుంది అండ్ పండాకు సమస్య కనబడుతుంది, దానికి గాను acerbo. So acerbo, Spanta and Vishwa ఈ మూడింటిని నేను ఇది విశ్వ వచ్చేసి మళ్ళీ రెండోసారి యూజ్ చేయడం. ఇప్పుడు ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే మనకు ఈ యొక్క వాత ఏదైతే మనకు తుఫాన్ వచ్చిందో ఈ తుఫాను కారణంగా మనకు చెట్లన్నీ కూడా కదిలిపోయి ఎక్కడెక్కడ గ్రోత్ లేకుండా అయిపోయింది. మొత్తం పండాకు సమస్య, గ్రోతింగ్ అనేది ఒక్కడ ఎక్కడ కూడా కనపడతలేదు. చూడండి మీరు ఒకసారి. సో తోట ఎక్కడ చూసుకున్నా కూడా మనకు గ్రోతింగ్ అనేది లేదు, పూర్తిగా కూడా స్ట్రక్ అయిపోవడం జరిగింది తోట. సో మళ్ళీ తోట యాక్టివ్గా కనబడాలి. ఇప్పుడు ఈ కనబడుతున్నటువంటి పండాకు సమస్య ఏదైతే ఉందో ఈ పండాకు సమస్య ఏదైతే ఉందో ఇదంతా క్లీన్ అవ్వాలి. అండ్ ఈ వాడుపు ముఖం వేసినట్టు కనబడతా ఉంది తోట. చూడండి, ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే వాడుపు ముఖం వేసినట్టు కనబడతా ఉంది. ఇది తిరిగి యాక్టివ్గా మళ్ళా గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోవాలి. అలా చేయాలి అంటే ఖచ్చితంగా ఆ గ్రోత్ స్టార్ట్ అవ్వాలంటే మళ్ళీ విశ్వ ఖచ్చితంగా పడాల్సిందే దీనిపైన. సో అందుకని విశ్వ వాడుకుంటున్నాను. ఈ పండాకు సమస్య క్లీన్ అవ్వడానికి అసర్బో అండ్ అదేవిధంగా బూజు సమస్య కనబడుతుందండి. సో ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా కనబడుతుందా బూజు చూస్తాను ఆగండి. సో బూజు సమస్య కూడా ఉంది లోపల. కొమ్మకులుడు అంటే బూజు అంటే కొమ్మకులుడు సమస్య. ఆ కొమ్మకులుడు సమస్య కూడా ఈ యొక్క అసర్బోతోటి బ్రహ్మాండంగా పోతుంది. ఈ పండాకు సమస్య అండ్ అదే కొమ్మకులుడు సమస్య, ఈ రెండు కూడా బ్రహ్మాండంగా పోతుంది. అదే విధంగా ఎటువంటి విల్ట్ సమస్య రాకుండా కూడా కాపాడుతుంది అసర్బో. సో అందుకని అసర్బో నేనైతే ప్రతి ఒక్కరు రికమెండ్ ఇస్తున్నాను. దీంతో పాటు twenty eight twenty eight Spanta ఎందుకు కలుపుకున్నా అంటే కొంచెం నల్లదనం దీనికి పాడు చేసి దగ్గర దగ్గర ఇప్పటికి పది ఇరవై ఐదు రోజుల వరకు అయిపోయింది. సో కింది మందు లేదు. సో కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అనేది నేను పైన మనకు స్ప్రేయింగ్ ద్వారా అందిస్తున్నాను. సో ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి మీరు. నాకు తెలిసి అయితే ఖచ్చితంగా రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే విశ్వ వాడుతున్నాం దీంట్లో. సో విశ్వ వాడామంటే తిరుగుండదు మళ్ళీ గ్రోతింగ్కి, హండ్రెడ్ పర్సెంట్ మంచి గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా మీకు తోట మళ్ళీ తుఫాను కారణంగా స్ట్రక్ అయిపోతే ఖచ్చితంగా విశ్వ ఒక్కసారి వాడుకోండి, మళ్ళీ అద్భుతంగా అయితే గ్రోత్ అయితే వస్తుంది. సో చూద్దాం, ఫస్ట్ నేను వాడిన తర్వాత మీకు చెప్తా. నేను వాడకుండా మీకు చెప్పడం కంటే నేను వాడిన తర్వాత మీకు చెప్తేనే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ మీకు మూడో రోజు కూడా క్లియర్గా అయితే తెలిపేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. Thank you friends, thank you so much for watching.